Tamil Nadu Kanchipuram Shri Chandrasekharendra Saraswati విశ్వ మహావిద్యాలయం ప్రత్యేక ఆఫర్. విద్యార్థినుల కోసం న్యాయ విద్యకు అవకాశం. క్లాట్ ఆధారంగా ర్యాంకుతో సంబంధం లేకుండా అడ్మిషన్స్. న్యాయ నిపుణులు, ప్రొఫెషనల్తో శిక్షణ, మూటు కోర్టులతో నిష్ణాతులుగా తీర్చిదిద్దడం, లా లైబ్రరీ, అత్యాధునిక వసతులతో వసతి. మహిళా న్యాయ నిపుణులు కావాలనుకుంటున్నారా? వివరాల కోసం 9629032323 లేదా 9842754984కి కాల్ చేయండి. Apply online at www.kanchiuniv.ac.in.
పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కుల వృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి.
Andhra Pradesh Purohita Brahmana Samakhya ఆధ్వర్యంలో కడప నగరంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 2 రోజుల పురోహిత స్మార్త పంచమ విద్వత్ మహాసభ పురోహిత పరీక్షలు విజయవంతం చేయాలని ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య మరియు శ్రీగాయత్రి బ్రాహ్మణ పురోహిత సంఘం తాడేపల్లిగూడెం వారి సంయుక్త నిర్వహణలో సన్నాహక సమావేశం నిర్వహించింది. ఈ కార్యక్రమంతో పాటు గడిచిన 6-7 ఏళ్లుగా పోరాటం చేస్తున్న బ్రాహ్మణ కులవృత్తి సాధించేందుకు చేస్తున్న ప్రయత్నాలు ముమ్మరం చేసేందుకు బలగం చూపించుకోవడంతో పాటు బ్రాహ్మణుల ఆవేదనను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఏలూరు రోడ్డు చిన్నవంతెన శంకర్ మఠం నందు సమావేశం నిర్వహించగా జిల్లాలోని పురోహితులు భారీగా పాల్గొన్నారు. కార్యక్రమానికి సమాఖ్య గౌరవాధ్యక్షులు yamijalanarasimhamurthy, అధ్యక్షులు పొదిలి నారాయణమూర్తి, ఉపద్రష్ట నాగార్జునులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రధానంగా బ్రాహ్మణులకు పౌరోహిత్యాన్ని కులవృత్తిగా ప్రకటించాలి అన్న డిమాండ్ మేరకు ప్రభుత్వంలో కదలిక వచ్చిందని, ఈ మేరకు కావలసిన ఆలోచనలు, సలహాలు తీసుకుంటున్నారని అన్నారు. ఇక 2027లో జరగబో గోదావరి పుష్కరాల విషయంలో పురోహితులకు అత్యంత ఆవశ్యకమైన అక్కడ కార్యక్రమాలు చేసుకునేందుకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం నుంచి ఐడి కార్డులు జారీ విషయంపై సమాఖ్య గుర్తింపు కార్డునే ప్రభుత్వం అనుమతించాలని కోరారు. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించి పురోహితులకు 50 సంవత్సరాలకు పెన్షన్, ఆరోగ్య మరియు ప్రమాద బీమా ప్రభుత్వం కల్పించాలని, పురోహిత విద్యార్థులకు తల్లికి వందనం ఖచ్చితంగా ఇవ్వాలని సమావేశంలో తీర్మానం చేశారు. ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య పురోహిత స్మార్త విద్వత్ మహాసభ పురోహిత పరీక్షలు జూలై 13, 14 ఆదివారం, సోమవారం 2 రోజుల పాటు కడపలోని మద్రాస్ రోడ్లో ఉన్న శ్రీ విష్ణుప్రియ కళ్యాణ మండపంలో జరిగే కార్యక్రమాలకు పెద్ద ఎత్తున తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో గాయత్రి పురోహిత సంఘం నాయకులు మర్ల విశ్వనాథం, తంగిరాల శ్రీనివాస్ శర్మ, ప్రయాగ కిషోర్, సోమాసి సూర్యనారాయణ, వేమూరి రామం, నుదురుమాటి శివ మరియు 200 మంది బ్రాహ్మణ పురోహితులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈరోజు తాడేపల్లిగూడెం గాయత్రి పురోహిత బ్రాహ్మణ సంఘం వారు రాబోయే పుష్కరాల గురించి గతంలో ఉన్న అనుభవాల రీత్యా అనేక సమస్యలు ఎదుర్కోవడంతో గత పుష్కరాల్లో ఒత్తిడి వల్ల, అంటే ట్రాఫిక్ వల్ల అనేక ఇబ్బందులు గురవ్వడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో గోదావరి ప్రాంతానికి వచ్చి 12 మంది పురోహితులు చనిపోవడం, వారి కుటుంబాలు రోడ్డున పడడం, వారిని మన సమక్ష వారే ఆదుకుంటూ ఉండడం, ఇవన్నీ జరిగిన మీదట మరలా అప్పట్లో గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే ఉండడం, మరలా ఈ పుష్కరాలకు కూడా చంద్రబాబు గారే ముఖ్యమంత్రిగా ఉండడం, దాంతోపాటు భారతీయ జనతా పార్టీ జనసేన కూడా ఆ కూటమిలో ఉండడంతో గత అనుభవరీత్యా కొన్ని డిమాండ్స్ తోటి ఒక నెల రోజుల క్రితం రాజమండ్రిలో పుష్కర పురోహిత సమావేశం ఏర్పాటు చేసుకుని కొన్ని కొన్ని డిమాండ్స్ పెట్టుకోవడం, ఆ తదనంతరం ఈరోజు తాడేపల్లిగూడెంలో సమావేశం పెట్టుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రధానంగా ఏంటంటే గుర్తింపు కార్డులు, పుష్కర ఘాట్లు నియమించడం. ఇది చాలా దౌర్భాగ్యం. ఏంటంటే ఆఫీసర్ ఎవరో తెలియదు. ఇప్పుడు మర్ల విశ్వనాథం గారు ఉన్నారు, ఈయన ఎంత గొప్ప పండితుడు, ఈయన వయసు ఎంత, ఈయన ఇంటి యజమానులందరూ కూడా ఎంత స్థితిమంతులు, ఎంత భక్తిపరులు. వారు ఆ యజమానులు ఈయన కారులో తీసుకుని ఫలానా పుష్కర్ ఘాట్లో చేయించండి అని చెప్పేసి అడిగితే ఈయన లోపలికి వెళ్ళి కార్యక్రమం చేయించడానికి ఈయనకి ఎక్కడిస్తారంటే ఆ నరసాపురం మూలన ఎక్కడో ఇస్తారు. ఏ తాడేపల్లిగూడెం దగ్గరలో ఉన్న సిద్ధాంతం లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇవ్వచ్చు కదా, అలా కాదు. ఇక మా రాష్ట్ర అధ్యక్షులు చెప్తున్నారు, ఆయన ఖమ్మం ఇచ్చారట, ఆంధ్రప్రదేశ్ ఆయన ఖమ్మం ఇచ్చారట. తర్వాత ఈ ఈ ఈ గుర్తింపు కార్డు సంతకం పెట్టేవాళ్ళు ఎవరంటే అసలు మన ప్రవరేంటో ఆయనకి తెలియదు, మన ఇంటి పేరేంటో తెలియదు, మన గోత్రం ఏంటో తెలియదు. అని ఆ దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉద్యోగిట, ఆయన మనకి ఐడి కార్డు ఇచ్చేస్తట. మనం ఐడి కార్డు తీసుకుని ఆయన ఏ ఘాట్లో చెప్తే ఆ ఘాట్లోకి వెళ్ళి ఆ కార్యక్రమాలు చేయించాలట. ఏమన్నా ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? పుష్కరానికి పురోహితునికి ఓ మంచి అవినాభావ సంబంధం ఉంటుంది. ప్రభుత్వం ఏం చేయాలి? ఐఏఎస్ ఆఫీసర్ని, ఐపీఎస్ ఆఫీసర్ని, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారిని, ఆఫీసర్ని ఒక కమిటీ కింద వేసినప్పుడు పుష్కరానికి పురోహితునికి అవినాభావ సంబంధం ఉంది. అందువల్ల పురోహితుల సమక్ష కూడా ఏమైనా ఉంటే పురోహితులను కూడా పిలుద్దాం అని ప్రభుత్వానికి ఉండాలి. ఎవరు చెప్తారు ప్రభుత్వానికి? ఎప్పుడు ఇంతే ప్రభుత్వం. కానీ ఐడి కార్డులు మాత్రం పురోహితులకు ఐడి కార్డులు ఇవ్వాలి. ఎందుకు ఐడి కార్డులు ఎవరో ఎందుకు? మీరు చేసేసుకోండి.
మా విద్యను గుర్తించడానికి మీ దగ్గర తగిన విద్య ఉందా? మా మర్ల విశ్వనాథ్ గారికి గుర్తింపు కార్డు ఇచ్చే శక్తి ఆ గుర్తింపు కార్డు ఇచ్చే అధికారికి ఉందా? ఎంఆర్ఓ గారికి ఉందా? కలెక్టర్ గారికి ఉందా? మంత్రి గారికి ఉందా? అందువల్ల దయచేసి ప్రభుత్వానికి ఒకటే విషయం తెలియజేస్తున్నాం. ఇంతమంది రాష్ట్రంలో ఉన్న 2 లక్షల మంది పురోహితుల ఉసురు పోసుకోకండి. కోట్లాది మంది హిందువుల యొక్క ఆ కార్యక్రమం చేయించాలంటే అక్కడ పురోహితులే చేయించాలి. ఆ ఎస్ఐలో, సిఐలో, లేదా ఐఏఎస్ ఆఫీసర్లో, లేదా ఎండోమెంట్స్ ఆఫీసర్లో వీళ్ళు చేయించరు. మీరు అర్థం చేసుకోండి. మీరు కొన్ని వందల కోట్లు, 500 కోట్లు పుష్కర నిధులు కేటాయించాం, నిజమే. ఆ పుష్కర కార్యక్రమాలు హిందువులు వచ్చి చేయించుకోకపోతే మీరు ఆ నిధులు కేటాయించిన నిధులన్నీ కూడా గోదావరిలో పోసినట్టే. అవన్నీ సద్వినియోగం చేయించుకోవాలి అని అంటే, ఈ పురోహితులు చక్కటి కార్యక్రమం జరిపించాలి అని అంటే ఈ పురోహితుడికి తగిన గౌరవం ఇవ్వండి, ప్రాధాన్యత ఇవ్వండి. వీళ్ళ గుర్తింపు కార్డు ఏవైతే ఉన్నాయో ఆ గుర్తింపు కార్డు మా ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య, ఇది చూడండి, ఈ గుర్తింపు కార్డు ఎంత బాగుందో. ఇది ఒక వెబ్సైట్ ద్వారా వస్తుంది, దీనికి ఒక పైసా ఖర్చు లేదు. ప్రభుత్వం మా వెబ్సైట్ను ఉపయోగించుకోవచ్చు. పోనీ మా సమక్ష కాకపోతే ఇంకో పురోహిత సమక్ష, ఇంకో బ్రాహ్మణ సమక్ష, మీ ఇష్టం. పోనీ మీ పార్టీకి ఏమైనా బ్రాహ్మణ సమక్ష ఉంటే ఆ బ్రాహ్మణ సమక్షలో మా విద్యను బట్టి మా కార్డు ఇప్పించండి. ఆ కార్డులో కూడా గ్రేడ్ 1, 2, 3 పెట్టండి. మాకున్న విద్యను బట్టి ఇలా పెట్టి మాకు తగిన గౌరవం ఇవ్వాలని చెప్పేసి మేము అన్ని ప్రాంతాల్లో కూడా ప్రాంతంలో ఉన్న పురోహితులందరికీ ఒకటే చెప్తున్నాం. ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తున్నాం. ఇప్పటికే 2 నెలల క్రితం ఒక లెటర్ రాసాం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి 2 నెలల క్రితం రాసాం, సమాధానం లేదు. ఇప్పుడు మన స్థానిక ఎమ్మెల్యే పులిశెట్టి శ్రీనివాస్ గారికి కూడా కాపీ పెట్టి బ్రాహ్మణ సంఘ అధ్యక్షుల ద్వారా వారికి కూడా పంపిస్తాం. అన్ని స్థానికంగా గోదావరి తీర ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ కూడా ఈ ఉత్తరాలు ఇస్తున్నాము. పౌరస్త్యాన్ని కులవృత్తిగా గుర్తించాలని, పుష్కరాలకి మా గుర్తింపు కార్డులు మేమే ఇచ్చుకుంటాం. ఏ ఘాట్లలో ఉండాలో మేము ఒక యాప్ పెట్టుకుని ట్రాఫిక్ లేని స్తబ్దత ప్రశాంతంగా ఉన్న ఏ ఘాట్ ఉంటుందో ఆ ఘాట్లోకి వెళ్ళి మా వాళ్ళు కార్యక్రమాలు చేయించుకుంటారు తప్ప తొక్కిసలాటగా ఉండే ఘాట్లోకి వెళ్ళమన్నా మా పురోహితులు వెళ్ళరు. అక్కడికి ఎవరు వెళ్తారంటే మా పురోహితుల ముసుగులో ఆ టైంలో మా వేషధారణ ధరించేసి మీ దగ్గర తీసుకున్న దొంగ కార్డులు వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ హిందువుల్ని, ఆ పుష్కరాలకు వచ్చే భక్తుల్ని మోసం చేసేసి సంపాదించుకునే వాళ్ళే ఆ తొక్కిసలాట్లోకి వెళ్ళి కూర్చుంటారు తప్ప విద్య నేర్చుకున్న పురోహితుడు ఎవడు తొక్కిసలాట్ల ఘాట్లలోకి వెళ్ళరని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ మా గుర్తింపు కార్డుని ఏర్పాటు చేసుకునే అవకాశం మాకే కల్పించాలని, మా పురోహిత సమాఖ్య గుర్తింపు కార్డుని ప్రభుత్వం అనుమతించాలని చెప్పేసి కోరుకుంటూ పుష్కరాలు చాలా అత్యంత అద్భుతంగా జరగాలి. గతంలో జరిగిన పరిణామాలు ఏవి జరగకుండా ఉండాలి. అలాగే భక్తులందరూ కూడా ఒక చిన్న సూచన, భక్తులందరూ కూడా పుష్కర స్నానం తప్పకుండా చేయండి. ఆ 12 రోజుల్లో చేసిన పుష్కర స్నానం జీవితకాలంలో ఒక నదీ స్నానం చేస్తే ఎంత అద్భుతం, జీవితాంతకాలం నదీ స్నానం చేస్తే ఎంత పుణ్యమో ఆ 12 రోజులు అంత పుణ్యం. కాబట్టి పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కుల వృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కుల వృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కుల వృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. జై పురోహిత్.